రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం 3 నెలల కోటాను ఒకేసారి ఇవ్వటంపై క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు విజిలెన్స్ బృందం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఆ విభాగం OSD Sridhar Reddy నేతృత్వంలో ఆదిలాబాద్ జిల్లాలో పలు రేషన్ దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. సన్నబియ్యం నాణ్యత పరిశీలన వివరాలు సేకరించారు. అనంతరం దుకాణాలకు వచ్చిన కార్డుదారులతో మాట్లాడిన అధికారులు సన్నబియ్యం ఇవ్వటంలో తూకం సరిగ్గా చేస్తున్నారా లేదా, బియ్యం నాణ్యత ఎలా ఉంటున్నాయనే విషయంపై ఆరా తీశారు.
సన్న బియ్యం వచ్చినా కరెక్ట్ ఉన్నాయా లేదా, అక్కడ నుంచి కరెక్ట్ వస్తున్నాయా, ఎమ్మెల్యేస్ పాయింట్కి ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి ఇక్కడ కరెక్ట్ వస్తున్నాయా, రేషన్ షాప్ వాళ్ళకు బెనిఫిషియర్స్ కరెక్ట్ ఇస్తున్నారా లేదని ఆ ఉద్దేశపరంగా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. వేయింగ్ కరెక్ట్ ఉందా, బియ్యం బాగున్నాయా లేదా, పాడైన బియ్యం కాకుండా మంచి బియ్యం తినే కన్జ్యూమ్ చేసేందుకు అవకాశం ఉన్న బియ్యం ఉన్నాయా లేదా అనేది చూడడానికి మేము చెక్ చేయడానికి వచ్చినాం. అట్లా ఏమైనా బెనిఫిషియర్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఫేర్ ప్రైస్ షాప్ అయినా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూడడానికి వచ్చాం. బాగున్నాయి అంటున్నారు, తింటున్నారు అందరూ, మేము ఏం అమ్ముతలేము తింటున్నాం అని చెప్తా ఉన్నారు.
ఒకటి సర్వర్ ఇష్యూ అన్నట్టు నెగటివ్ జనాల్లో ఒక అపోహ ఉందనుకోండి, సర్వర్ ఇష్యూ కాదు. ఇప్పుడు ఒకేసారి 3 నెలలు ఇస్తున్నారు కాబట్టి 3 టైమ్స్ వాళ్ళు ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ ఇవ్వాలి. అది మల్టిపుల్ టైమ్స్ బయోమెట్రిక్ ఇస్తున్నారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది తప్ప సర్వర్ ఇష్యూ, టెక్నికల్ ఇష్యూస్ అలాంటివి ఏమి లేదు.